హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేవి చాలామంది చేస్తూ ఉంటారు కదా. సో ఇవాళ నేను ఒక ప్రముఖ బ్యాంక్ వచ్చేసి Special FD scheme అయితే తీసుకొని వచ్చిందండి. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎంత డేస్ టెన్యూర్ ఉంటుంది, ఎంత ఇంట్రెస్ట్ ఇస్తుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఎల్ఐసి భాగస్వామ్యంలో ఉన్న ఐడిబిఐ బ్యాంక్ వచ్చేసి వాళ్ళ యొక్క కస్టమర్స్కి మంచి good news అయితే అందించిందండి. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి కొత్త స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఇది ఒక మంచి good news అని అనుకోవాలి. సో మంచి ఇంట్రెస్ట్ రేట్ తోటి మంచి టెన్యూర్ తోటి స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి అనేది చూసేద్దాం. అంతేకాకుండా ఇప్పటికే అందుబాటులో ఉన్న ఉత్సవ్ ఎఫ్డి పథకం ఏదైతే ఉంటుందో ఆ యొక్క గడువు కూడా పెంచడం అయితే జరిగిందండి. సో ఒకేసారి మనకు రెండు శుభవార్తలను అయితే అందించడం జరిగింది. సో ఈ పథకం వచ్చేసి మనకు ఆల్రెడీ డిసెంబర్ 31st ముగుస్తుంది. సో ఈ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ని కూడా మళ్ళీ గడువు పెంచడం అయితే జరిగిందండి. సో మార్చ్ 31, 2025 వరకు అయితే ఈ గడువు పెంచడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి good news అని అనుకోవాలి. ఇంతకీ ఇప్పుడు కొత్త స్కీమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు 555 డేస్ టెన్యూర్తో అయితే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్కి 7.4% అయితే ఇస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 7.9% అయితే ఇస్తుందండి. ఉత్సవ్ క్యాలబుల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అండి. కొత్త స్కీమ్ వచ్చేసి మనకు ఇదైతే మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. ఓన్లీ 555 డేస్ టెన్యూర్తో అయితే ఉంటుంది. ఈ కొత్త Special FD scheme వచ్చేసి మనకు డిసెంబర్ 23 నుంచి అమల్లోకి అయితే వచ్చిందండి. అంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 3 to 4 days అయితే అయ్యింది. సో మాక్సిమం వచ్చేసి మనకు ఫిబ్రవరి 15, 2025 వరకు మాత్రమే ఈ స్కీమ్ అయితే మనకు అందుబాటులో ఉంటుందనేసి ఆల్రెడీ అయితే నోటీస్ ఇవ్వడం జరిగిందండి. సో ఫిబ్రవరి వరకు అయితే టైం ఉంది కాబట్టి, సో ఇంకో 3 మంత్స్ టైం ఉంది కదా. ప్రతి ఒక్కరైతే ఎవరైతే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటున్నారో సో ఈ బ్యాంక్లో అయితే చేసుకోండి. సో మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ కూడా జనరల్ కస్టమర్స్కి కంపేర్ చేసుకుంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంది కదా అండి. సో మీరు ఏంటంటే ఈ ఎఫ్డి స్కీమ్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా చాలా బెటర్గా అయితే ఉంటుందండి. సో that మనకు మెచ్యూరిటీ పీరియడ్కి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అమౌంట్ కూడా మనకు ఎక్కువగా అయితే రావడం జరుగుతుంది. అండ్ మనకు ఆల్రెడీ ఉన్న ఉత్సవ్ క్యాలబుల్ స్కీమ్ ఏదైతే ఉంటుందో సో ఆ ఎఫ్డి గురించి కూడా నేను ఒకసారి మీకు ఇంట్రెస్ట్ రేట్ చెప్తాను, మీకు ఐడియా అయితే వస్తుంది కదా అండి. సో ప్రీవియస్గా ఉన్న ఉత్సవ్ క్యాలబుల్ స్కీమ్ వచ్చేసి జనరల్ కస్టమర్స్కు 300 డేస్ టెన్యూర్ పైన మనకు వచ్చేసి 7.05% అయితే ఉందండి. అంతేకాకుండా 375 డేస్ పైన 7.25 ఉంది, 444 డేస్ పైన 7.35 ఉంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా 700 డేస్ చూసుకున్నట్లయితే మనకు 7.20 అయితే ఉందండి. సో ఇది వచ్చేసి ప్రీవియస్గా ఉన్న ఉత్సవ్ ఎఫ్డి స్కీమ్ అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన స్కీమ్ ఏదైతే ఉంటుందో ఈ స్కీమ్ వచ్చేసి మనకు 7.4% జనరల్ కస్టమర్స్కి ఉంది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి 7.9% అయితే ఉంది. 555 డేస్ టెన్యూర్ అని చెప్పాను కదా అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakh rupees మనము డిపాజిట్ చేసినట్లయితే మనకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి చూసేద్దాము. సో మెయిన్గా మనము ఏంటంటే ఈ ఇన్ కేస్ మనకు జనరల్ కస్టమర్స్ కానీ 5 lakh rupees deposit చేసినట్లయితే వాళ్ళకు వచ్చేసి 7.4% అయితే ఉంది కదండి ఈ కొత్త ఎఫ్డి స్కీమ్లో. సో ఆ లెక్కన మనం చూసుకుంటే మెచ్యూరిటీ అయిన తర్వాత వాళ్ళకు వచ్చేసి 5,56,500 అయితే వస్తుందండి. అదే మనకు 60 ఇయర్స్ పైబడిన సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 7.9% ఉంది కాబట్టి 5 lakhs investment చేస్తే మనకు మెచ్యూరిటీ పీరియడ్కి 5,60,300 అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మనకు 60,000 రూపీస్ అయితే వస్తుంది. So this is the information. So ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే ఇందులో చేసుకోండి, చాలా చాలా బెటర్గా ఉంటుంది. సో కొత్త ఎఫ్డి స్కీమ్ కాబట్టి ఫిబ్రవరి వరకు అయితే అమల్లో ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you and bye.